Hi viewers, welcome back to Eshwar Kota Telugu రైతుబడి. Friends, ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, నేను వీడియోస్ పెట్టి చాలా రోజులైంది. అయితే నా వెదజల్లినటువంటి వరి పొలం అయితే రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది. నేను జనవరి మూడుకి జల్లడం అయితే జరిగింది. మనకి ఈ వెదజల్లిన వరి పొలం అయితే ఏ విధంగా ఉన్నది అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మనకి అంకురం నుంచి చిరుపొట్ట దశలో నా పొలం రావడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఇది మనకి ఎక్కడన్నా ఒక్కొక్క మూలన విధంగా పొట్టకైతే వస్తుంది. అక్కడక్కడ చిరుపొట్ట దశలో మనకి వరి పొలం అయితే ఉండడం జరిగింది. ఉన్న కాడ కరుకు దశలో అంటే అంకురం దశలో మనకి పొలం అయితే ఉంది. ఒకసారి పొలాన్ని అయితే మీరు చూడండి ఏ విధంగా ఉందనేది. ఈసారి కూడా చాలా పొలం అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, ప్రతిదీ కూడా నిండు కరుకు దశలో ఉంది. అదేవిధంగా కొంత పుట్ట దశలో కూడా మనకి రావడం మీరు చూడండి. చూడండి, లోపల చిరుపుట్ట దశలో మనకి పొలం అయితే ఉంది. పొలం ఎక్కడ చూసినా కూడా ఇదే విధంగా మనకి పొలం ఉండడం జరిగింది. ఈసారి గంట బాగా పోసింది పొలం. నేను ఎలాంటి గంట మందు అయితే వాడలేదు. చూడండి, బాగుంది. గంట లోపల దాకా కూడా ఎక్కడ చూసినా ఇదే విధంగా ఉంది. మొత్తము కరుకు దశలో ఉంది. గట్ల వారణ కొంత పుట్టకుంది, కొంత కరుక్కుంది. అంతే ఫ్రెండ్స్, ఈ మొత్తము రెండు రెండు ఎకరాలకి కొద్దిగా తక్కువ ఎక్కువ ఉంటుంది. రెండు ఎకరాలకు అటు ఇటు ఉంటుంది. మొత్తం ఇదంతా వెదజల్లిన వరి పొలమే. మనం మేజర్గా వెదజల్లిన వరి పొలంలో అయితే గడ్డి లేకుండా జాగ్రత్త పడాలి. ఫ్రెండ్స్, ఈసారి మనకి స్ప్రేలు గట్టిగానే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే వెదర్ అనుకూలించక మనకి అగ్గి తెగులు అనేది బాగా వరి పొలాలకైతే ఆశించడం జరిగింది. ఈ అగ్గి తెగుల కోసం అయితే ఒకటి రెండు సార్లు కూడా చాలామంది రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు. చూడండి, మీకు నా వెదజల్లిన వరి పొలం రెండు నెలల పదిహేను రోజులు అంటే డెబ్బై ఐదు రోజులు కరెక్ట్గా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. చూడండి, దగ్గర దగ్గరగా ముప్పై పిలకలు దాకా ఉన్నాయి దీనికైతే.
ముప్పై ఐదు అంటే వెదజల్లిన వరి పొలానికి మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు వస్తే చాలు ఫ్రెండ్స్. హై హీల్డింగ్ అయితే వస్తుంది, మంచి హీల్డింగ్ వస్తుంది. ముప్పై ఐదు క్వింటాలు దాకా మనకి దిగుబడి రావడం జరుగుతుంది. ఎక్కడని కాదు, ఎక్కడ చూసినా కూడా మీకు ఈ విధంగానే ఉంటుంది. గంట అయినా ఏదైనా కూడా చూడండి, లోపల చూడండి, ఇక్కడ ఈ విధంగా రెండు నెలల పదిహేను రోజులకైతే మనకి అక్కడక్కడ చిరుపొట్ట తలిగింది చూడండి. పొట్ట పొట్ట తలిగింది. నేను కూడా దాదాపు లోపల భాగంలో అయితే పొట్టకు వచ్చినాయి పొలం చూడండి. మొత్తం కరుకు నుంచి పొట్ట దశలో అయితే ఉంది. ఇక్కడ చూసినా కూడా కర్ర చాలా బలంగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చాలా వరి అయితే చాలా గట్టిగా ఉంది. దీనికి నేనైతే పొటాష్ అయితే రెండు సార్లు కంపల్సరీ వాడాను ఈసారి కూడా. దీనికైతే నేను అజోస్ట్రిక్స్ అని ఉంటుంది కదా మన క్రిస్టల్ కంపెనీది, నేనైతే స్ప్రే చేసినాను. దాంట్లో మనకి ట్రైసైక్లోజోల్ ప్లస్ అజోక్సోస్ట్రోబిన్, అంటే అజోక్సోస్ట్రోబిన్ ప్లస్ ట్రైసైక్లోజోల్ కాంబినేషన్లో మనకైతే ఫంగిసైడ్ ఉంటుంది. అది మనకి స్ప్రే చేస్తే అగ్గి తెగులు అనేది తొందరగా మనకి కంట్రోల్ కావడం జరుగుతుంది. నాకైతే కంట్రోల్ అయిపోయింది. చూస్తున్నారుగా, మీకు పొలం కూడా ఏర్పడుతుంది చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా నేను ఎలకలకి కూడా వేయడం జరిగింది. ఆ భాగంలో మీకు కనిపిస్తుంది కదా గ్యాప్ లాగా, అవి మొత్తం ఎలకలు ఖరాబ్ చేసినాయి. మనకి అంకురం నుంచి చిరుపొట్ట దశలో ఎలకలు అయితే బాగా ఆశించి చివరి వరకు కూడా మన కోత కోసే వరకు కూడా మనకి ఎలకలు వరి పొలాన్ని అయితే ఖరాబ్ చేస్తూ ఉంటాయి. వీటి కోసం అయితే నేను ఈ విధంగా వేసినాను చూడండి. నూకలు కొద్ది బియ్యంలా ఉన్నాయి చూడండి. ఈ నూకలు పల్లీలు కలిపి నేను వేశాను. ఎట్లా వేసినానంటే ఎలకల మందు ప్యాకెట్ తీసుకుని అదేవిధంగా పల్లీలు నూకలు నేను లైట్గా వేయించాను. అంటే పల్లీలు ఏం చేసినా అంటే కొద్దిగా ముక్కలు ముక్కలుగా చేసి అవి కొద్దిసేపు నూనెలో వేయించిన తర్వాత కొద్దిగా పల్లి నూనె వేసి మొత్తం కలిపేయాలి పొడి పొడిగా, తడి పొడిగా. తర్వాత ఎలకల మందు దాంట్లో వేసి మొత్తం కలిపేసి మనం ఎక్కడెక్కడ ఇట్లా అనుమానం ఉంటుందో, ఎక్కడెక్కడ ఎలకలు ఖరాబ్ చేస్తున్నాయని డౌట్ ఉంటుందో ఆ ఏరియాలో మనం ఈ ఎల్ ఈ విధంగా వేసుకోవడం వల్ల ఒక రెండు సార్లు వేయండి ఈ విధంగా పది రోజులు గ్యాప్ ఇచ్చి ఆ ఎలకలు అయితే మనకి పోవడం మనం చూసుకోవాలి. ఎందుకంటే ఖరాబ్ చేస్తున్నా లేదో తర్వాత గమనించండి. దాదాపుగా ఎలకలు అయితే చచ్చిపోతాయి, ఉండవు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రెండు నెలల పదిహేను రోజులకైతే మనకి చిరుపొట్ట దశకైతే పొలం రావడం జరిగింది. చూ చూడండి, మీకు కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, కూడా ఇక చిరుపొట్ట దశలో అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. వెదజల్లుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో ముందు అప్లోడ్ చేసినాను. వెద వెదజల్లుకునే పద్ధతి ఏ విధంగా చేయాలనేది కూడా స్టార్టింగ్ నుంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. Okay friends.